సూర్యాపేట పట్టణంలో అత్యాధునిక పరికరాలతో ఫిజియోథెరపీ చేస్తున్న ఉపేందర్ గౌడ్ ఫిజియోథెరపీ సెంటర్ పక్షవాతం, నడుము నొప్పులు, మోకాల నొప్పులు, ఫ్రాక్చర్ కేసులు, ఆర్థో మరియు న్యూరో వంటి వాటికి ఆధునితన పరికరాలతో సేవలు అందించడంలో ఉపేందర్ గౌడ్ ఫిజియోథెరపీ సెంటర్ మంచి పేరు ప్రాఖ్యతలు సంపాదించుకుంది. దసరా కానుకగా ఉచిత కన్సల్టెంట్ అందించనుంది. సూర్యాపేట ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని డాక్టర్ ఉపేందర్ గౌడ్ కోరారు.
ఉమ్? రమ్మను.
రమ్మంటున్నా. ఒకసారి వస్తారా సార్? సార్ సార్ రమ్మంటున్నారు. ఒకసారి ఇస్తామా? పిలవాలి అందరు మంచిగా చేస్తారు. ఇంతకుముందు ఒక తొమ్మిది నెలల కింద బండి మీద స్కిడ్ అయి కింద పడిపోయినా. డాక్టర్ కాడికి వెళ్తే ఫిజియోథెరపీ చేపి అన్నారు. నాకు జర ఉపేంద్ర డాక్టర్ కాడికి వచ్చినాక జర తొమ్మిది నెలల నుంచి ఒక వారం రోజులు అవుతుంది కాబట్టి జర మంచిగానే ఉంది, గుడ్డు అనిపిస్తుంది. ఫిజియోథెరపీ గుడ్, నాకు మంచిగా అనిపిస్తుంది. ఫిజియోథెరపీ ఉపేంద్ర సార్ మంచిగా చేస్తుండు.
మరి ఇప్పటివరకు నీకు నయమైందా?
చాలా బెటర్ ఉంది అప్పటికి ఇప్పటికి. మొత్తం మ్యాక్సిమం ఒక ఎయిటీ శాతం దాకా తక్కువైనట్టే. నేను అప్పటికిప్పటికి చాలా బెనిఫిట్ ఉంది నాకు.
ఉమ్.
అంతకుముందు కాలు కూడా కింద పెట్టేవాడిని కాదు, జర ఇప్పుడు నడుస్తున్నా.
అంటే సూర్యాపేటలో ఎన్నో ఫిజియోథెరపీ హాస్పిటల్స్ ఉన్నాయి, మరి ఉపేందర్ గారి హాస్పిటల్కి మీరు వచ్చారు కదా, మరి ఉపేందర్ గారు మీకు మంచిగా చేశారంటారా?
మంచిగా చేస్తుంది నాకు. నాకైనా కాదు, చాలా మంది కూడా వస్తారు, చాలా మంది కూడా మంచి కవర్ అవుతారు, మంచిగా చేస్తారు. మనిషి ఉన్నారు సార్ ఉన్నా లేకున్నా కానీ ఇలా ఉన్న వర్కర్స్ అయినా సరే కానీ మంచిగా ఎదరవుతారు, మంచిగా చేస్తారు. గుడ్, మంచిగా చేస్తారు.
స్థానికంగా ఉన్న సూర్యాపేటలో ఉపేందర్ గౌడ్ ఫిజియోథెరపీ ఆధ్వర్యంలో గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా సేవలందిస్తూ మీ అత్యాధునిక పరికరాల్లో గల ఐఎఫ్టి కానీ, next laser therapy, pain management కోసం laser therapy and ultrasound therapy, shockwave therapy, so తక్కువ ఖర్చులతో సేవలు అందిస్తున్నాము. సో ఈ ప్రత్యేకంగా ఏమిటంటే ఇవి ఇప్పుడు పన్నెండో తారీఖు నాడు దసరా ఉన్న సందర్భంగా కన్సల్టింగ్ పేషెంట్లకు ఫ్రీగా చూడబడును. సో అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. థెరపీ ట్రీట్మెంట్ సేవలు అందించుకొని కోరుతున్నాము. సో పక్షవాతానికి, మోకాలు నొప్పులు, మెడ నొప్పులకు, నడు నొప్పులకి మరియు మోకాలు ఆపరేషన్ చేసుకున్న వాళ్ళకు కూడా ఫిజియోథెరపీ సౌకర్యం కలదు. సో అతి తక్కువ ఖర్చులు అందిస్తున్నాము. ఇంటి వద్ద కూడా ఆ, వచ్చి సేవలు అందిస్తున్నాం. సో అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.